హలో అందరికీ, ఈరోజు వీడియోలో మనం పచ్చిమిర్చితోటి కర్రీ చూసేద్దాం. ఇది రైస్లోకైనా లేదా రోటీలోకైనా టేస్ట్ బాగుంటుంది. ముందుగా ఇలా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టేసుకొని పల్లీలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగబేడలు వేసి అవి కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నట్టయితే దోరగా వేగుతాయి, అలాగే టేస్ట్ కూడా వస్తుంది. ఇది వేగాక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూను జీలకర్ర యాడ్ చేసుకోండి. ఈ కర్రీలో మెయిన్ ఇంగ్రీడియంట్ వామ్ అని చెప్పాలి. ఇలా రెండు రెండు టీ స్పూన్ల వరకు వామ్ యాడ్ చేశాను. తర్వాత కొంచెం ఎండు కొబ్బరి అలాగే గసగసాలు యాడ్ చేసి మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసినట్లయితే ఆ హీట్కి ఇది సరిపోతుంది. తర్వాత దీన్ని చల్లార్చుకొని మిక్సీలో పౌడర్ లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఇలా బజ్జీ పచ్చిమిర్చి ఉంటాయి కదా, వాటిని తీసుకున్నాను అనమాట. వీటిని కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకొని అలాగే ఆనియన్ని సన్నగా తరిగి అది కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మిర్చిని నేను మరీ పెద్దగా ఉన్నాయి నేను తీసుకున్న మిర్చి, సో అందుకే దీన్ని హాఫ్గా కట్ చేసుకున్నాను. చిన్నగా ఉన్న మిర్చిని డైరెక్ట్గానే ఉంచేసుకున్నాను. వాటికి ఇలాగా ఘాటులాగా పెట్టేసి అందులో ఉన్న విత్తనాలను తీసేయాలి, లేదు అంటే కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి. ఇలా తీసేసిన తర్వాత లైట్గా ఉప్పుని ఇలా రాస్తున్నాను. ఇలా రాయటం వల్ల ఏంటంటే ఘాటు ఎక్కువగా ఉన్నట్లయితే అది తగ్గుతుంది. ఇలా మీరు కర్రీ చేసే స్టార్టింగ్లోనే చేసినట్టయితే ఆ పది నిమిషాల పాటు ఈ ఉప్పు అనేది మిర్చికి పట్టి కారం తగ్గుతుంది. ఇప్పుడు చూసారు కదా, ఇలా ఆనియన్ గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఆనియన్ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మరొక ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న ఉప్పు అప్లై చేసి పెట్టుకున్న మిర్చి ఉంది కదా, వాటన్నిటిని పెట్టేసుకున్నాను అనమాట. అయితే వీటిని మరీ ఎర్రగా కాదు, అలా అని వెంటనే తీసేయకుండా జస్ట్ కొంచెం మగ్గేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా కుక్ చేసినట్లయితే ఇది మెత్తగా అయిపోతుంది, ముక్క టేస్ట్గా ఉండదు. జస్ట్ అలా కలర్ చేంజ్ అవుతూ ఉన్నంత వరకు వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇటు సైడ్ కర్రీ చేస్తూ ఉన్నాం కదా, ఇందులో పసుపు అలాగే ఉప్పు, టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇవి రెండు యాడ్ చేసేసి మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసిన తర్వాత కర్రీకి నేను ఎండుకారం వాడకుండా పచ్చిమిర్చి కారమే యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి కొంచెం వాటర్ యాడ్ చేసేసి మిక్స్ చేసుకుని అది కూడా యాడ్ చేసేసాను అనమాట. ఇది కొంచెం కుక్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో అది కూడా యాడ్ చేసేయాలి. సో ఇదంతా ఒకసారి తిప్పేసుకున్నట్లయితే మనకి ఇవన్నీ ఉప్పు ఇదంతా మనకి కర్రీకి కలిసే విధంగా కలుపుకోవాలి. ఫైనల్గా కొంచెం చింతపండు రసం కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి రైస్లో మిక్స్ అవుతూ ఉంటుంది.
ఇప్పుడు చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి వచ్చి ఉడికిన తర్వాత గ్రేవీ మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ గ్రేవీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా మనం ఒకసారి కలిపేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుందాం. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి దీన్ని మనం ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకున్నట్లయితే మన కర్రీ రెడీ. ఇది మనకి వేడివేడిగా అయినా లేదంటే మనం లంచ్ బాక్స్లోకైనా ఈ కర్రీ ఇవ్వచ్చండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.